ప్రజల ఖాతాల్లోకి వేస్తున్నాం, మా పేరు పెట్టుకున్నాం కాబట్టి. దానివల్ల ప్రజలు మమ్మల్ని పెద్ద ఎత్తున మాకు మద్దతు ఇస్తున్నారు. పైగా భారతీయ జనతా పార్టీ చాలా బలహీనమైన పార్టీ. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఉంటున్న భరత్ కుమార్ యాదవ్ బలహీన వర్గానికి చెందిన వ్యక్తి అని ఈ నాయకత్వం అంతా ఎగతాళి చేసింది. నా ప్రశ్న ఏంటంటే, భారతీయ జనతా పార్టీ బలహీనమైన పార్టీ అయితే అభ్యర్థి ఆర్థికమైన బలమైన వాడు కాదు, పైగా బలహీన వర్గానికి చెందినవాడైతే మరి ఇంత పెద్ద ఎత్తున ఈ పార్టీ నాయకత్వాన్ని, యంత్రాంగాన్ని, మంత్రిగణాల్ని అక్కడ మోహరించాల్సిన అవసరం ఏంటి? ఒక బలహీనమైన వర్గానికి, బలహీన వర్గానికి చెందిన అభ్యర్థిని, ఒక యాదవ్ సమాజానికి సంబంధించిన అభ్యర్థిని ఓడించడానికి మండలానికి ఇద్దరు మంత్రులు ఏంటి? వీధి వీధికో పది వైసీపీ కార్యకర్తలు ఏంటి? గ్రామ గ్రామానికి ఒక ఎమ్మెల్యే ఏంటి? ఇంత పెద్ద ఎత్తున మరి మీకు మీ గెలుపు ఖచ్చితమైనప్పుడు, మీరు చేసిన పని పట్ల మీకు విశ్వాసం ఉన్నప్పుడు, ప్రజలు మిమ్మల్ని మద్దతిస్తున్నారు, సమర్థిస్తుంటున్న సమర్థిస్తున్నారని మీకు నమ్మకం ఉన్నప్పుడు మరి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏంటి? కేవలం మీరు చేసిన మంచి పనిని చేసి ప్రజల్లోకి వెళ్ళిండొచ్చు కదా. ఇవన్నీ కాక ఒక బలహీన వర్గానికి చెందిన అభ్యర్థిని ఓడించడం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, రోజారెడ్డి గారు, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు, కడప జిల్లా నుంచి ప్రసాద్ రెడ్డి గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, అనంతపురం నుంచి ప్రకాష్ రెడ్డి గారు, ఇట్లా చూసుకుంటా పోతే ఇంత పెద్ద ఎత్తున నాయకత్వం అంతా గండర గండరలాగా పేరుగాంచిన వాళ్ళు వీళ్ళందరూ. వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో చాలా పెద్ద పాలగాళ్ళుగా పేరుగాంచిన వాళ్ళు, దశాబ్దాలుగా ఆ ప్రాంతం పెత్తనం, ప్రజల మీద పెత్తనం జలాయించిన వాళ్ళు. ఇటువంటి వాళ్ళందరూ వచ్చి గత నెల రోజులుగా ఆడ కూర్చోవాల్సిన అవసరం ఏంటి? ఒక ముఖ్యమంత్రి సందేశం ఇస్తే సరిపోయేదిగా. అది కాక ఇంత పెద్ద ఎత్తున బలగాల్ని, అంటే ప్రభుత్వ బలగాల్ని మోహరించి చివరికి మళ్ళీ ఎన్నికల నాటికి రెండు రోజుల ముందు నుంచి ఆర్థికంగా బలమైన కుటుంబం, ఆర్థికంగా బలమైన పార్టీ, పెద్ద ఎత్తున అవినీతి చేసి సంపాదించిన సొమ్ములు ఉన్నాయి కాబట్టి ప్రతి ఓటర్కి రెండే రెండు వేలు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అధికార దుర్వినియోగానికి పాల్పడాల్సిన అవసరం ఏంటి?
ఎన్నికల సిబ్బంది కూడా సహకరించరు కాబట్టి వాళ్ళకు కూడా అంతో ఇంతో ముత్త చెప్పాల్సిన అవసరం ఏంటి అంటే, దీన్ని బట్టి మూడు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల్లో ఎంతటి వ్యతిరేకతను మూటగట్టుకున్నారో మనకు అర్థమవుతుంది. ఇటీవల గడప గడపకు ప్రభుత్వం అనే ఒక నిదానంతో ఆ ప్రజాప్రతినిధులు వెళ్తుంటే, ప్రతి చోట పేదలు నిలదీస్తుంటే, వాళ్ళ అకౌంట్లలో వెయ్యని సొమ్ముని వేసినట్టు చూపుతుంటే, ప్రతి చోట అడ్డంకులు సృష్టిస్తూ ప్రజలు నిలదీస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఈ రకమైన వీటికి పాల్పడుతూ మేము గెలుస్తామని చెప్తున్నారు. సరే, ఎన్నిక అవుతోంది, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ప్రతి చోట మా ఏజెంట్లను బయటికి తరిమేసే ప్రయత్నం చేశారు, పెద్ద ఎత్తున పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేశారు. సరే, రిజల్ట్స్ ఎలా వస్తాయనేది ప్రజలు గమనిస్తున్నారు. అయితే ప్రజలు ఒక్కసారి గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, వీళ్ళు చెప్తున్న సంక్షేమం, వీళ్ళు చేస్తామని చెప్తున్న అభివృద్ధి, ఇవన్నీ బూటకం. మళ్ళీ ఎన్నికలకు వచ్చేసరికి వాళ్ళు పూర్వాశ్రమంలో వాళ్ళకి తెలిసిన కర్ణ కఠోర గోకర్ణ కర్ణ విద్యలు ఏమున్నాయో వాటిని ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టి, ముఖ్యంగా మౌలిక సదుపాయాల మీద పెద్ద దృష్టి పెట్టి ఆయన నిరంతరం సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. అనేక వాటి మీద, రోడ్ల మీద కూడా మొదట్లో ఆయన ముఖ్యమంత్రి అవుతూనే సమీక్ష చేశారు. చేసి రహదారుల్ని మేము అద్దంలా మారుస్తామన్నారు. మొదట రెండు వేల పంతొమ్మిది జూన్లో సమీక్ష చేశారు, నిజం అనుకున్నాం. మళ్ళా రెండు వేల పద్నాలుగు నవంబర్ మూడో తేదీన పెద్ద ఎత్తున సమీక్ష చేశారు. సమీక్ష చేసి మొత్తం మీరు లిస్టు తీయండి, ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించండి అన్నాడు ఆయన. మంచిదన్నాం. చాలా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించండి రహదారుల మీద అన్నారు. మంచిది, సంతోషం అనుకున్నాం. తర్వాత సంవత్సరం కరోనా కరోనా సమయంలో కూడా సమీక్షలు చేశారు. ఇరవై ఒకటో సంవత్సరం వచ్చేసరికి మళ్ళీ జూలై నెలలో మళ్ళీ సమీక్ష చేశారు ఆర్అండ్బి అధికారులతో. అప్పుడు కూడా వీటికి రోడ్స్ ప్రయారిటీ ఇవ్వాలి, అత్యంత ప్రాధాన్యత మీరు రహదారుల మీద ఇవ్వాలి, ఎక్కడ గుంతలు కనిపించకూడదు అని అధికారులను ఆయన ఆదేశించారు. సరే, అది అలాగ ఆగిపోయింది. సరే, రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించామన్నారు, అది ఎక్కడ పోయాయో తెలియదు. మళ్ళీ అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒక్క నాడు ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి స్థాపించి పెట్రోల్ డీజిల్ మీద సెస్ చేసి ప్రజల మీద భారం మోపి రెండు వేల కోట్లు తీసుకొచ్చారు రహదారుల మరమ్మత్తు కోసం, కొత్త రహదారుల నిర్మాణం కోసం. అదేమైపోయాయో తెలియదు. మళ్ళీ నవంబర్ ఇరవై ఆరున మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ చేశారు. చేసి అధికారులను పెద్ద ఎత్తున ఆదేశించారు. ఆయన ఆదేశించి చెప్పారు, నలభై ఆరు వేల కిలోమీటర్లు దెబ్బతిన్న రోడ్లని తక్షణమే మరమ్మత్తు చేయాలి అన్నారు.
అదేవిధంగా రెండు ఎనిమిది వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు కిలోమీటర్ల విలువైన దూరం దీనికి వర్షం కారణంగా దెబ్బతిన్న వాటిని వెంటనే మరమ్మత్తు చేయాలి అన్నారు. సరే, సంతోషించాం. అవన్నీ కూడా వాళ్ళ పేపర్లోనే వచ్చాయి. ఇవి వారు చెప్పింది. గతంలో మళ్ళీ రివ్యూలు చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ ఫిబ్రవరి ఇరవై రెండు వచ్చేసరికి గతంలో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో మరమ్మతులు నిర్మిస్తున్నాం, డెడ్ లైన్ పెట్టారు జూన్ మాసానికి, జూన్కి పూర్తి చేయాలన్నారు. మళ్ళీ మే నెలలో సమీక్ష చేశారు. మే నెలలో మరీ సమీక్ష చేసి పచ్చగా పరిశుభ్రంగా అద్దంలాగా ఉండాలని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చారు. అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మే పదకొండు మళ్ళీ సమీక్ష చేసి ప్రణాళికాబద్ధంగా రోడ్లు అభివృద్ధి చేయాలన్నారు. అది అయిపోయింది. మళ్ళీ జూన్ నెలలో వీళ్ళు ఇన్ని సంవత్సరాల పాటు సంవత్సరానికి మూడేసి నాలుగేసి సమీక్షా సమావేశాలు నిర్మించి నిర్వహించి రెండు వేల కోట్లు ఒకసారి, రెండు వేల ఐదు వందల కోట్లు ఒకసారి సాక్షాత్తు ఆర్థిక మంత్రి గత ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల కోట్లే ఇచ్చాం. ఈ ఇరవై రెండు ఇరవై మూడుకి ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం రహదారి నిర్మాణం కోసం మరమ్మతుల కోసం పెంచుకుంటా పోతున్నాం అంటున్నారు. మరి రెండు వేల కోట్లు చేసిన అప్పు కానీ, గతంలో వీళ్ళు కేటాయించామని చెప్పుకుంటున్న రెండు వేల ఐదు వందల కోట్లు కానీ, లేదా బడ్జెట్లో కేటాయించామని చెప్పుకుంటున్న ఏడు వేల ఐదు వందల కోట్లు కానీ, లేదా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కానీ ఎక్కడికి వెళ్ళాయో మాకు అర్థం కావట్లా. ఈ మూడు సంవత్సరాలుగా ఒక్క గుంత కూడా ఎక్కడ, ఆయన చెప్పారు ఒక్క పాట్ హోల్ ఉన్న రోడ్డు ఒక్కటి కూడా నాకు కనిపించకూడదని పదే పదే చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. సంతోషం, పాపం బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రిగా ఆయన సమీక్ష నిర్వహించి ప్రజల పాపం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజలకు సౌకర్యాలు కల్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. చాలా సంతోషం. అయితే మేము అంటున్నది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు పదే పదే పాపం సమీక్ష నిర్వహిస్తున్నారు, ఒక్క గుంత పూడ్చడం లేదు, కొత్తగా రోజుకు గుంత వస్తున్నాయి. ప్రజల పరిస్థితి వాళ్ళు ఎలా ఉందంటే దూరంతో పాటు లోతు కూడా ప్రయాణించాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇంత పెద్ద ఎత్తున సమీక్షలు నిర్వహిస్తుంటే మరి ఒక్క గుంత పూడ్చకపోవడానికి ఏంటి కారణం ఏంటి? ఒక అడుగు కొత్తగా రహదారిని నిర్మాణం చేయకపోవడానికి కారణం ఏంటి? అంటే ఇవన్నీ ఉత్తుత్తి బటన్లు నొక్కినట్టుగా ఉత్తుత్తి సమ సమీక్షా సమావేశాలేనా? ఉత్తుత్తి మీడియా కోసం చేస్తున్న కార్యక్రమాలేనా? నిజంగా చిత్తశుద్ధి ఉందా ముఖ్యమంత్రి గారు? మరి నిజంగా చిత్తశుద్ధి అయితే ఈ రాష్ట్రానికి అధినేతగా ఆయన ఏ చెప్తే అది వేదంగా నడుస్తున్న నేపథ్యంలో ఎందుకు పనులు ముందుకు సాగట్లా? లేదా అధికారులను ప్రతి మూడు నెలలకోసారి సమీక్షా సమావేశం నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నా, మీరు వెళ్ళండి, ప్రణాళికాబద్ధంగా రోడ్లు నిర్మించండి, యాక్షన్ ప్లాన్ తయారు చేయండి, రోడ్లను అద్దంలాగా తయారు చేయండి అని మీరు చెప్తుంటే ఆ సంబంధిత శాఖ అధికారులు ఎందుకు స్పందించట్లేదో అర్థం కాదు. ముఖ్యమంత్రికి చిత్తశుద్ధైనా లేకపోయి ఉండాలా, లేదా సంబంధిత అధికారులు ముఖ్యమంత్రి ఏం చెప్తే మాకేంటిలే అని ఒక అలక్ష్య అలసత్వ ధోరణినన్నా పాటిస్తూ ఉండాలి. ఈ రెండింటికి ముఖ్యమంత్రిగా ఏ రకంగా చూసినా కూడా ముఖ్యమంత్రి గారు ఒక చేతగాని ముఖ్యమంత్రి లాగే ఉన్నారు. చిత్తశుద్ధి లేకపోతే చేతగాని ముఖ్యమంత్రి. ఆయన మాట అధికారులు వినట్లేదంటే, ఆ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు వినట్లేదంటే కూడా ఆయన చేతగాని ముఖ్యమంత్రి. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఒప్పుకొని నేను అన్ని ఉత్తుత్తి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నాను, ప్రజల అభివృద్ధి గురించి కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ప్రజల అసౌకర్యానికి గురవుతుంటే దానికి సరిచేయాల్సిన బాధ్యత కానీ నా మీద లేదని ఒప్పుకుంటే ప్రజలు సంతోషిస్తారు, కనీసం నిజాలన్నా మాట్లాడుతున్నాడు. దానికోసం ఈ ప్రకటనలు ఎందుకు, ఉత్తుత్తి సమీక్షా సమావేశాలు ఎందుకు, ఇంత పెద్ద ఆర్పాటపు ఖర్చులు పెట్టేసి సమావేశాలు నిర్వహించడం ఎందుకు?
దానికి ఒక అడ్వర్టైజ్మెంట్, దానికి ఒక అడ్వర్టైజ్మెంట్
అడ్వర్టైజ్మెంట్ దానివల్ల పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ పత్రికల్లో ప్రకటనలు ఇవ్వడం ఎందుకు? అంటే చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి ఇవాళ మూడు సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేసి ఇప్పుడు కూడా డెడ్ లైన్ మొన్న ఇరవై మొన్న చేశారు, జూన్
జూలై ఆఖరు.
జూలై జూన్ ఎప్పుడు ఇరవై ఒకటి ఇరవై ఇరవై మూడు కదా, ఇరవై ఒకటి చేశారు. దాంట్లో కూడా పెద్ద ఎత్తున చెప్పేశారు జూలై పదహైదు లోపల. మీరు జూన్ రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్తున్న మాట ఒక్క మాట ఒక అక్షరం నిజం కాలేదు. ఇప్పుడు జూన్ ఇరవై ఒకటో తేదీ మీరు మళ్ళీ సమీక్షా సమావేశం నిర్వహించి, గతంలో నిర్వహించిన పన్నెండు పదమూడు సమావేశాలు పోయాయి, గాలి కొట్టుకుపోయాయి. ఇప్పుడు కొత్తగా నిర్వహించి మళ్ళీ జూన్ పదహైదు జూలై పదహైదులో మొత్తం రోడ్లు మార్చేస్తారట. గతంలో ఏమో గత ప్రభుత్వం చేసిందని మాట్లాడారు, మధ్యలో ఇంకో కారణం చూపారు. ఇప్పుడు వర్షాలు కురుస్తున్న సందర్భంగా మీరు చెప్పబోయేది అదే. మీరు సరే డెడ్ లైన్ పెట్టారు కదా, ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటే ఆయన మాట మీద ఆయన మాట తప్పను మడమ తిప్పను అనే మాట చెప్పే వ్యక్తే అయితే జూలై పదహైదు నాటికి రాష్ట్రంలో ఒక్క గుంతలేని రహదారిని చూపించగలిగే ధైర్యం ఆయనకుందా? ఒకవేళ చూపించలేని పరిస్థితుల్లో ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? నేను ఉత్తుత్తి ప్రకటనలో చేస్తున్నాను, నన్ను క్షమించండి అని ఆయన వేడుకోవాల్సిన పరిస్థితి, దానికి సిద్ధంగా ఉన్నారా ముఖ్యమంత్రి గారు చెప్పాల్సింది. ఇవాళ ధన్యవాదాలు.
ఏం సార్, మీరేమన్నా ఇప్పుడు నెల్లూరులో ఏమన్నా వైసీపీ నేతలు అక్కడ ఎన్నికల సమయంలో వైసీపీ నేతలు వచ్చారు, అక్కడ కూర్చున్నారు మంత్రులు కూడా అంటున్నారు. తెలంగాణలో చూసుకున్నట్టయితే ఆడ మీ రఘునందన్ కానీ మాజీ మంత్రి ఈటల రాజేందర్ ప్రసాద్ వాళ్ళు కూడా ఎన్నికల సమయంలో కూడా ప్రచారం సమయంలో కూడా కేంద్ర మంత్రులు దిగిన పరిస్థితి. అంటే కేంద్ర ప్రభుత్వం అవలంబించిన విధానాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుందని భావించాలా, ఎలా భావించాలంటారు?
ఒక తేడా ఒకటి చెప్తా అండి, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ తేడా ఉంది. మీరు పొంతం లేక చెప్పేస్తున్నారు, రెండింటిని ఒక ఘాటన కట్టడానికి లేదు.
No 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 sir.
అక్కడ మేము ప్రతిపక్ష పార్టీ, బలహీనంగా ఉన్న పార్టీ. మేము ఎక్కడ మేము తెలంగాణలో దుబ్బాక అప్పుడు మేము బల బలమైన పార్టీ, అసలు మొత్తాన్ని రాష్ట్రంలో మాకు అరవై శాతం ఓట్లు ఉన్నాయి, మేము చేస్తున్న సంక్షేమ పథకాలు మార్ మార్చేసాయని మేము చెప్పలే. మేము బలహీనమైన పార్టీ, మాకు ఆనాటికి ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నదానికి మాకు రా నాయకత్వం వస్తే తప్పేంటి? మీరు ఇలా ఇక్కడ అది కాదు కదా పరిస్థితి, ఇక్కడ పరిస్థితి అది కాదు కదా. అసలు ప్రజలంతా తొంభై శాతం ప్రజలు మాకు ఆకాశానికి ఎత్తేసుకుంటున్నారు కదా, వాళ్ళని రోజు ప్రతి పథకానికి మీరు జగనన్న గారి పేరు పెట్టుకుంటున్నారు కదా. మేము ఆ రకంగా చేయలేదు కదా, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. పైగా మాకు ఒకే ఎమ్మెల్యే ఆనాటికి రాజాసింగ్ ఒకటే ఉన్నారు. రెండో ఎమ్మెల్యే దీనికి వచ్చినప్పుడు మా ఎంత కార్యకర్తలు వెళ్ళి పనిచేయరా? మరి మరి అటువంటప్పుడు ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చిండాల్సింది కదా. గతంలో రోడ్ల మీద తిరిగి ఏదో యాత్రల పేరుతో చెంపలు నిమిరి బుగ్గల మీద ముద్దులు పెట్టిన వ్యక్తి వాళ్ళు కూడా ఆయన మిత్రుడు కదా గౌతమ్ రెడ్డి గారు. మరి గౌతమ్ రెడ్డి గారు మరణిస్తే దురదృష్టవశాత్తు ఆయనకు పాపం సంఘీభావం తెలపాల్సిన అవసరం లేదా? మిత్రుడి కోసం ఒక ఎన్నికల్లో వెళ్ళి ప్రజల్ని ఓట్లు అడగాల్సిన అవసరం లేదా? మరి ఆయన ఎందుకు రాలేదు? మా నాయకత్వం వచ్చింది కదా అక్కడ, ఎందుకు రాలేదు? దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. అంటే పట్టలేదా మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు? అంటే అప్పుడు డ్రామానా? ఈరోజు ఎన్నికలు అది ఆ ఎన్నిక ముఖ్యం, ఈ ఎన్నిక కాదా? ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ప్రజల దగ్గరికి వెళ్తాడు, మిత్రుడు ప్రాణాలు పోతే వాళ్ళ కుటుంబ సభ్యులను పోటీ పెట్టి ఆయనకు ప్రచారం చేయడానికి రాడా? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. కానీ పోల్చడానికి లేదు తెలంగాణలో ఆంధ్రలో
సార్, అగ్నిపథ వల్ల ఏంది టెన్షన్ వాతావరణం ఉంది సార్.
లేదండి. ఇవన్నీ ఇప్పుడు రాజకీయ నిరుద్యోగులు రాజకీయ నిరుద్యోగులు చేస్తున్న అసత్య ప్రచారాలు ఇవి. దీంట్లో ఏ రకంగా చూసినా అగ్నిపథ్ అనేది ఈ దేశ యువతకు ఒక వరప్రసాదిని అండి. ఎందుకంటే గతంలో కూడా అసత్య ప్రచారాలు చేస్తున్నది ఏంటి? నలభై వేల మందిని తీసుకుంటున్నారు, ఇరవై శాతంకే ఇస్తారు, ముప్పై ముప్పై వేల మందిని బయటకు పంపిస్తారు, పదివేలు అని. గతంలో రిక్రూట్మెంట్ సంవత్సరానికి పదివేలే ఉండేవి. ఇవాళ నలభై వేల మందిని తీసుకొని వాళ్ళని శిక్షణ ఇచ్చి నాలుగు సంవత్సరాల పాటు, ఆ శిక్షణ సమయంలో మొదటి సంవత్సరంలో నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు ఇచ్చి, నాలుగో సంవత్సరానికి ఆరు లక్షల తొంభై రెండు వేలు ఇచ్చి, ఇవి కాక శిక్షణ తర్వాత వాళ్ళకి మళ్ళీ పదకొండు లక్షల డెబ్బై ఒక్క వేలు ఇచ్చి, ఇవి కాకుండా యాభై లక్షల బీమాని ప్రభుత్వమే ప్రభుత్వమే కల్పించి, కేంద్ర ప్రభుత్వమే కల్పించి, ఎందుకంటే బెనిఫిషియల్ కాంట్రిబ్యూషన్ లేదు దీంట్లో, కల్పించిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని సైన్యంలోకి తీసుకున్న తర్వాత మిగిలిన ముప్పై వేల మందిని కూడా అనేకమైన పిఎస్సుల్లో ప్రాధాన్యతనిస్తాం, రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. హోమ్ మినిస్ట్రీ పది శాతం రిజర్వేషన్ కల్పిస్తాను నేను. కొన్ని రాష్ట్రాలు ముందుకొచ్చి, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం మా సైనికంలో వాళ్ళ మన పోలీస్ వ్యవస్థలో వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తామనింది. హర్యానా అయితే ఎంతమంది అయితే సంవత్సరంలో అగ్నివీర్ అగ్నిపథ్ కింద అగ్నివీరులుగా వెళ్తారో వచ్చిన వంద శాతం మందిని తీసుకుంటామన్నారు. అంటే మేము నలభై వేలలో తొంభై ఐదు శాతం మందికి అయితే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. అది కావాలా వద్దా?
తర్వాత ఇప్పుడు సై మనకు శిక్షణ ఇవ్వగలిగింది కేవలం అరవై వేల మంది, అరవై మంది, అందుకని నలభై వేలు తీసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని లక్ష యాభై వేలు దాకా తీసుకెళ్తామంట. అంటే సంవత్సరానికి లక్ష యాభై వేల మంది యువత ఈ దేశంలో సైనిక శిక్షణ పొంది శారీరక దా దారుఢ్యం పెంచుకొని, మానసిక వికాసాన్ని పెంచుకొని, జాతీయ వాదాన్ని పెంపొందించుకొని ఈ జాతి నిర్మాణంలో భాగస్వాములు కావాలా, ఈ దేశాన్ని రాబోయే రోజుల్లో మొదటి స్థానంలో చూడాలనే కోరికతో తీసుకొచ్చింది దీన్ని చేస్తున్నారు. సగటు వయసు చాలా తక్కువ ఉంది. వాళ్ళ కమాండింగ్ ఆఫీసర్ సగటు వయసు నలభై ఐదు సంవత్సరాలు. మిగతా దేశాలు మనకన్నా పాకిస్తాన్ వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంది, చైనా ఇంకా తక్కువ ఉంది. వాటితో పోటీ పడాలా లేదా? మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మన ప్రణాళికల్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. వీటి అన్నిటి వెనక ఈ దేశంలో యువత వ్యసనాలకు బారిన పడకుండా వారికి ఒక మంచి భవిష్యత్తు కల్పించడం కోసం తీసుకొచ్చిన ఇది. అయితే అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీ గారిని ఏది దొరుకుతుందా ఆయన మీద అసత్య ప్రచారం చేసి విషం చిమ్ముదానా, బురద చల్లుదామా అని చూసే రాజకీయ పార్టీలు ఇది చేస్తున్నాయి. మీరు చూడండి, మొన్న ఒక ధర్నా చేసిన, ఢిల్లీలో ధర్నా చేసిన వాళ్ళు సగటు వయసు అరవై ఐదు సంవత్సరాలు. వాళ్ళు ఈ రాష్ట్రంలో పదిహేడు సంవత్సరాల యువకుడు గురించి ఆలోచిస్తున్నారంటే మనం నమ్ముదామా? ఎక్కడ జరిగాయి ఈ గొడవలు? తెలంగాణలో జరిగాయి. తెలంగాణలో పరిస్థితులు మీకు తెలుసు. ఆయన ఏ రకంగా ఏదో ఒకటి చేసుకుని ఇక్కడ ముఖ్యమంత్రిని, రాష్ట్రంలో ముఖ్యమంత్రిని కొడుకుని, దళితులు పోయింది లేని అది ముఖ్యమంత్రిగా కొడుకుని కూర్చోబెట్టేసి ఆయన ఏదో పాపం ఢిల్లీకి పోదామని ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసం ఎక్కడైనా అవకాశం దొరికిందా? ఇది స్పాన్సర్డ్. మేము చెప్తున్నాం హైదరాబాద్లో కానీ లేదా మిగతా ప్రతిపక్షాలు బలంగా ఉన్న చోట స్పాన్సర్డ్. మరి బీజేపీ ప్రభుత్వాలు ఉన్న చోట ఎందుకు జరగట్లేదు ఇవన్నీ? ప్రజలు ఎందుకు రావట్లేదు? ఒక్కరోజు సంఘటన తప్ప తర్వాత రాలేదు కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు.
Sir, retired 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 army వాళ్ళకి రిటైర్డ్ ఆర్మీ వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకనే ఆ తప్పించుకోవడానికే ఇవన్నీ చేస్తున్నారు.
యువత ముఖ్యంగా వీటిని గమనిస్తున్నారు. రిటైర్డ్ ఆర్మీ కాదండి, పదివేలు పదివేలు ఉంటున్నారు కదా. ఇప్పుడు అనేక దేశాల్లో ఉంది. మనమేం నిర్బంధం చేయట్లే, మీరు ఇష్టం ఉంటే వెళ్ళండి, లేకుంటే లేదు. చైనాలో నిర్బంధం, ఇజ్రాయెల్లో నిర్బంధం, రష్యాలో నిర్బంధం, బ్రిటిష్లో నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవచ్చు, అమెరికాలో నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవచ్చు, అన్ని దేశాల్లో ఉన్నాయి. అవి సఫలమయ్యాయి కాబట్టి దాన్ని మనం ఇక్కడ రిఫ్లెక్ట్ చేసే ప్రయోగం చేస్తున్నాం. పదివేలు ఉంటున్నారు కదా, ఎవరైతే పదివేలు ఏటా తీసుకుంటున్నారో ఆ పదివేలు ఉంటున్నారు కదా. అది కాకుండా మిగతా ముప్పై వేల మందిని కూడా ఏదో ఒక సంస్థలో తీసుకుంటున్నారు. వాళ్ళకి ఎక్కడో ఒకటి పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది కదా. ఇవన్నీ ఏంటంటే యువశక్తిని తయారు చేయడం. ఇంత పెద్ద ఎత్తున యువశక్తిని దేశ జా జాతి నిర్మాణానికి ఉపయోగించుకోవడం, పూర్తిగా దేశ రూపురేఖలను మార్చే ప్రయత్నం ఇది. ఎనీథింగ్?
ఇంకేమన్నా ఉందా మీరు చెప్పేది?
ఇంకోటండి, ఇవాళ ఉపరాష్ట్రపతి గారు రాష్ట్రపతి ఎన్నికల గురించి మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా అనేక అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. ఏంటంటే గౌరవ వెంకయ్యనాయుడు గారిని రాష్ట్రపతి చేయలేదు. నాకు ఆశ్చర్యం ఏంటంటే వెంకయ్యనాయుడు గారి మీద సడన్గా ఇంతమందికి ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందని.
వెంకయ్యనాయుడు గారు ఎప్పటి నుంచో రాష్ట్రంలో ఉన్నారు. రాష్ట్రంలో చిన్న స్థాయి కార్యకర్తగా, ఆయన ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా మొదలైన జీవితం విద్యార్థి పరిషత్తు, బీజేపీలో అనేక బాధ్యతలు ఆయన జిల్లా నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర అధ్యక్షులుగా, గతంలో ఎమ్మెల్యేగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర జాతీయ అధ్యక్షులుగా, గతంలో ఎన్డీఏలో మంత్రిగా, ఇప్పుడు ఎన్డీఏలో మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా ఇన్ని పదవులు చేశారు. బాధ్యతలు చేసినప్పుడు లేని ప్రేమ ఇవాళ ఎందుకు చూపిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వెంకయ్యనాయుడు గారిని రాత్రి నేను నిన్న కూడా మాట్లాడాను. వారు చాలా స్పష్టంగా చెప్పారు, పార్టీ నాకు ప్రతి పదవిని ఇచ్చింది. నేను చెప్పిన ఉన్నాయి యువమోర్చా దగ్గర నుంచి, ఏబీపీ నుంచి, యువమోర్చా దగ్గర నుంచి బీజేపీ దాకా ప్రతి అత్యున్నత పదవిని ఆయన పదవి బాధ్యత ఆయన దక్కింది. ఇటువంటి పార్టీ అసలు ఈ పార్టీలో nation first, party next, self last అనే ఒక నినాదాన్ని తెచ్చిందే వెంకయ్యనాయుడు గారు. వారు రాత్రి చెప్తున్నారు, ఇటువంటి నినాదం తెచ్చి ఇంత పార్టీ నాకు ఇంత ఇచ్చి, గతంలో అంత ముఖ్యమైన ఎన్డీఏ వన్లో బాధ్యతలను ఇచ్చి, తర్వాత ఇప్పుడు ఎన్డీఏ టూలో మూడేసి నాలుగేసి పోర్ట్ఫోలియోలను ఇచ్చి, తర్వాత ఉపరాష్ట్రపతిగా దేశంలో ఉన్న అత్యుత్తమైన రెండో స్థానంలో కూర్చోబెట్టి, ఇవన్నీ కాకుండా రాష్ట్రంలో పరిస్థితుల దృష్ట్యా నాలుగు సార్లు, ఇద్దరు ముగ్గురే ఉన్నారు మొత్తం బీజేపీలో, నాలుగు సార్లు వెంకయ్యనాయుడు గారిని బయట రాష్ట్రాల్లో, అది ఆయన ప్రత్యేకంగా చెప్తున్నారు, నాలుగు సార్లు బయట రాష్ట్రాల నుంచి నన్ను రాజ్యసభకు పంపించి ఇంత గౌరవించిన పార్టీ ఈ రాష్ట్రంలో ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెప్పండి, ఏ గౌరవం దక్కట్లేదు. మళ్ళీ దీంట్లో అటువంటి వ్యక్తిని ఇవాళ జా దేశమంతా వెంకయ్యనాయుడు గారు అంటే ఆయన ఆయన వైపు ఒక ఇదిగా చూస్తున్న తరుణంలో అటువంటి స్థాయి కలిగిన నాయకుడిని ఒక సమాజానికో, ఒక రాష్ట్రానికో, ఒక ప్రాంతానికో పరిమితం చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ అసత్య ప్రచారం సుదీర్ఘకాలం పాటు ఇరవై ఐదు సంవత్సరాల పాటు నేను వారికి సహాయకుడిగా పనిచేశాను. వారి మనస్తత్వం ఏంటో నాకు తెలుసు. అటువంటి నాయకుడిని ఈ ప్రాంతానికి పరిమితం చేయడం ముఖ్యంగా ముఖ్యంగా వారు ఇంకోటి కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. వాళ్ళు వారు ఏ రకంగా క్రమశిక్షణతో పెరిగారో నేను చూశాను, ఏ రకంగా సమయపాలన పాటిస్తారో నేను చూశాను. ఒక మాట చెప్పారు ఆయన, అనేక సందర్భాల్లో చెప్తున్నారు గతంలో, డెబ్బై సంవత్సరాల తర్వాత నేను ఈ రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకుంటాను, చేసి సామాజిక సేవ చేస్తాను అని వారు స్పష్టంగా చెప్పున్నారు. అయితే పదవి మధ్యలో దిగడానికి అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు వారు చెప్పిన మాట కట్టుబడి ఉన్నారు. పార్టీ ఆయన్ని చర్చించే, ఆయనతో మాట్లాడే రాష్ట్రపతి అభ్యర్థిని నిర్ణయించింది. వారు సంతోషంగా ఉన్నారు, మంచి వ్యక్తికి రాష్ట్రపతి పదవి దక్కిందని వారు సంతోషంగా హర్షం ప్రకటిస్తుంటే, కొంతమంది శక్తులకు మాత్రం పాపం మింగుడు పడ్డంలా ఒక గిరిజన మహిళని రాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టేసరికి దాంట్లో ఏదన్నా ఇది ప్రయత్నం చేయడం కోసం దాంట్లో రాజకీయ లబ్ధి పెట్టి సమాజ వర్గాల మధ్య వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను. Thank you sir, ధన్యవాదాలు. ఇప్పుడు ఈ కన్యకా పరమేశ్వరి దీనికి వెళ్తున్నాము. ఊరికే వారికి చూపించడానికి తెచ్చాను.